పెద్ద పండుగ సందర్భంగా సారవకోటకు చెందిన కీర్తిశేషులు బోయిన జనార్దనరావు జ్ఞాపకార్థం ఆయన కుటుంబ సభ్యులు ఉచిత వస్త్ర సంక్రాంతి కానుకలు పంపిణీ చేశారు. శ్రీకాకుళం నగరంలోని జీటీ రోడ్లో గల జీఎన్వి జ్యువెలర్స్ వద్ద ఈ కార్యక్రమం నిర్వహించారు. GNV jewellers managing director Boina Ganesh ఆధ్వర్యంలో కుటుంబ సభ్యులు, పార్ట్నర్స్ అంతా కలిసి నిరుపేదలకి ఉచిత వస్త్రాలు, సంక్రాంతి కానుకలు అందజేశారు. ఈ సందర్భంగా బోయిన గణేష్ మాట్లాడుతూ సారవకోటకు చెందిన బోయిన జనార్దనరావు జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం నిరుపేదలకు వస్త్రాలు, సంక్రాంతి కానుకలు అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఓన్న మురళి, ఓన్న కిరణ్, బోయిన పృథ్వీ, ఇతర కుటుంబ సభ్యులు, జిఎన్వి జ్యువెలర్స్ సిబ్బంది పాల్గొన్నారు.
జిఎన్వి జ్యువెలరీస్ తరఫున పేద ప్రజలందరికీ జిఎన్వి జ్యువెలరీస్ తరఫున ఉచిత వస్త్ర, బియ్యం, కొద్దిగా నగదు రూపంలో బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. మాది శ్రీకాకుళం జిల్లా సారవకోట నేటివ్ ప్లేస్. గత 50 సంవత్సరాలుగా మా ఫాదర్ నుంచి ఇది ప్రతి పండగ భోగి రోజు ఉచిత వస్త్ర పంపిణీ అవి చేయడం మాకు మొదటి నుంచి అలవాటు. అదే సాంప్రదాయాన్ని శ్రీకాకుళంలో మా జిఎన్వి జ్యువెలర్స్ ద్వారా ప్రారంభించడం జరిగింది. దీనికి మా శక్తి మేర మాకు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు ఉచిత వస్త్ర పంపిణీ మాత్రం చేస్తున్నాము. దీనికి అందరూ సహకరించవలసిందిగా, దీనికి ఇంకా ఇంకా ప్రతి సంవత్సరం కొద్దిగా ఎక్కువ మెంబర్స్ పెంచుకొని వెళ్ళాలని ఒక ఉద్దేశం ఉంది కాబట్టి ఆ భగవంతుడు ఆశీస్సులు, మీ ప్రజలందరూ, మా కస్టమర్స్ దేవుళ్ళు అందరూ తాలూకా సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటాం.